శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై తొమ్మిదవ సంచిక మార్చ్ పంతొమ్మిది వందల యాభై మూడులోని తొమ్మిదవ కథ జీవ జలం. కుండల రాజ్యాన్ని పరిపాలించే మహారాజుకి విచిత్రమైన వ్యాధి ఒకటి పట్టుకుంది. ఆ వ్యాధి తీరని దాహం. ఎన్ని మంచినీళ్లు తాగినా, ఎన్ని రకాల పానీయాలు ఔషధాలు తాగినా ఆయన దాహం తీరటం లేదు. చివరకు మంచం పట్టాడు. రకరకాల మందులు మంత్రాలు ప్రయోగించారు. వ్యాధి మాత్రం తిరుగుముఖం పట్టలేదు. రాజ్యమంతా తల్లడిల్లిపోయింది. ఆ రాజుకి సంతానం లేదు. తల్లి తండ్రి లేని ముగ్గురు మేనల్లులు మాత్రం ఆయన ఆశ్రయంలో బతుకుతున్నారు. ఒకనాడు మేడ ముందున్న తోటలో విచారంగా ఆ అన్నదమ్ములు ముగ్గురు పచారు చేస్తున్నారు. అప్పుడు వృద్ధుడైన తోటమాలి కనిపించి, అబ్బాయిలు, ఈ వైద్యులేమీ చేయలేరు. ఈ విచిత్ర వ్యాధి నుంచి కాపాడగలిగింది జీవ జలం ఒక్కటేనని నేను చిన్నప్పుడు విన్నాను అని చెప్పాడు. అయితే జీవ జలం ఎక్కడ దొరుకుతుంది అని ఆత్రంగా ప్రశ్నించారు అన్నాదమ్ములు. అది నాకు తెలియదు, కానీ తూర్పు దిక్కున దొరుకుతుందని మాత్రం విన్నాను అన్నాడు తోటమాలి. మరుసటి రోజు ప్రొద్దున్నే అన్నదమ్ములలో పెద్దవాడు రాజు అనుమతి తీసుకొని మంచి గుర్రాన్ని ఎక్కి జీవ జలం కోసం తూర్పు దిక్కుగా బయలుదేరాడు. పోగా పోగా కొన్ని రోజులకు రెండు కొండల మధ్యన ఒక లోయ కనిపించింది. ఆ లోయలో నుంచి వెళ్ళగా కొండ మీద తపస్సు చేసుకుంటూ ఉన్న ఒక ఋషి కేక వేసి, పిన్నవాడా, ఎక్కడికి ప్రయాణం అని పలకరించాడు. పోవయ్యా ముసలాయనా, నీ గొడవ నువ్వు చూసుకో అన్నాడు పెద్దవాడు ఈసడిస్తూ. సరే నీ కర్మం అన్నాడు ఋషి. పెద్దవాడలా మరికొంత దూరం వెళ్ళేసరికి కొండల మధ్య ఉన్న లోయ క్రమంగా కుచించుకుపోయి గుర్రం కదలడానికైనా ఖాళీ లేనంత ఇరుక్కుపోయింది. దారి లేక అతడు అక్కడే ఉండిపోయాడు. ఎంతకాలానికి పెద్దవాడు తిరిగి రాకపోయేసరికి మరో గుర్రం మీద రెండోవాడు బయలుదేరాడు. పోయి పోయి అతడు అదే లోయకు చేరుకున్నాడు. కొండ మీద తపస్సు చేసుకుంటూ ఉన్న ఋషి రెండోవాణ్ణి కూడా అలానే పలకరించాడు. రెండోవాడు అన్నలాగే ఈసడించుకునేసరికి సరే నీ కర్మం అని ఊరుకున్నాడు ఋషి. రెండోవాడు మరికొంత దూరం వెళ్ళేసరికి పెద్దవాడికి పట్టిన గతే పట్టింది. అతడు అక్కడే ఉండిపోయాడు. ఎంతకాలానికి రెండోవాడు రాకపోయేసరికి మూడోవాడు బయలుదేరాడు. అతడు అదే కొండలోయ నుంచి గుర్రం మీద పోతున్నాడు. అంతకుముందు ఋషి అన్నలిద్దరినీ ప్రశ్నించినట్టే మూడోవాణ్ణి ప్రశ్నించాడు. అందుకు వాడు వినయంగా, కుండల రాజ్యాన్ని పరిపాలించే మా మామగారు తీరని దాహంతో బాధపడుతున్నారు. నేను జీవ జలం తెచ్చేందుకని వెళ్తున్నాను అన్నాడు. ఆ మాటలకు ఋషి సంతోషించి, అయితే అబ్బాయి, నువ్వు ఆ జీవ జలం కోసం ఇంకెంతో దూరం పోనవసరం లేదు. అదిగో ఆ కనపడే గిరి శిఖరం వద్దకు పో. అక్కడ ఒక పెద్ద రాతి ద్వారం ఉంటుంది. నేను ఇచ్చే ఈ కమండలంతో ఆ ద్వారం మీద కొట్టావంటే ద్వారం తెరుచుకుంటుంది. కానీ అదే సమయంలో రెండు సింహాలు నీ మీదకి దూకుతాయి.
వాటికి ఈ మంత్రించిన గడ్డి దుబ్బులు విసిరివేయి. అవి గడ్డి మేసే లోపల సరోవరంలోంచి జీవజలం తీసుకొని బయటికి వచ్చేసేయి. తోవలో ఒక విగ్రహం ఉంటుంది, దానిమీద కొంచెం జలం చల్లు అని చెప్పాడు. ఋషికి నమస్కరించి మూడోవాడు కమండలం గడ్డి దుబ్బులు తీసుకొని సరాసరి ఆ రాతి ద్వారం దగ్గరికి పోయాడు. కమండలంతో ద్వారాన్ని తాకగానే అది తెరుచుకోవడం, అదే సమయంలో రెండు సింహాలు గోండ్రిస్తూ అతని మీదికి దూకటం జరిగింది. ఋషి చెప్పినట్టే గడ్డి దుబ్బుల్ని వాటి ముందు పడవేసి మూడోవాడు సరాసరి లోపలికి పోయాడు. అక్కడ విశాలమైన పూలతోట, అందులో సరస్సు కనిపించినాయి. ఆ సరస్సు నుంచి తన చెంబు నిండుగా జీవజలం తీసుకొని వెనుదిరిగేసరికి సమీపంలోనే ఒక స్త్రీ విగ్రహం కనిపించింది. ఋషి చెప్పిన విగ్రహం ఇదే కాబోలని మూడోవాడు దానిమీద కొంచెం జీవజలం చల్లాడు. వెంటనే ఆ విగ్రహం ప్రాణం పోసుకొని ఒక చక్కని రాజకుమారిగా రూపొందింది. నీవెవరవు? ఎందుకని నీకు ఈ గతి పట్టింది అని అడిగాడు మూడోవాడు. అందుకామె, నేను ఈ రాజ్యానికి రాణిని. దేవతల శాపం వల్ల నా రాజ్యం పాడుబడిపోయింది. నేను ఒక శిలా విగ్రహాన్నైపోయాను. ఈ శాపం నుంచి విడిపించినందుకు మీకు కృతజ్ఞురాలిని. సంవత్సరం తర్వాత మీరు తిరిగి ఇక్కడికి రావాలనని నా కోరిక. తప్పక రండి అని అన్నది. అలాగే వస్తానని వాగ్దానం చేసి మూడోవాడు జీవజలంతో ఇంటికి బయలుదేరాడు. దారిలో ఋషిని మళ్ళీ దర్శించి తన అన్నలను కూడా రాతి చెర నుండి విడిపించమని కోరాడు. ఋషి జరిగిందంతా చెప్పి, నీ అన్నలను గురించి జాగ్రత్తగా ఉండు సుమా అంటూ సలహా ఇచ్చాడు. కల్లా కపటం తెలియని మూడోవాడు ససేమిరా అన్నాడు. ఋషి ఒప్పుకొనక తప్పింది కాదు. కొద్ది రోజులకల్లా ఇంటికి చేరుతారు అనగా అన్నలిద్దరూ మూడోవాడి కనుగప్పి ఆ జీవజలం దొంగిలించి అతడి కమండలం నిండా ఉప్పు నీళ్లు నింపారు. దీనివల్ల రాకుమార్తెను తామే పరిణయమాడవచ్చునని వాళ్ళు ఆశించారు. సోదరులు ముగ్గురు తిరిగి వచ్చేసరికి రాజు వ్యాధి ఏమాత్రము తిరుగుముఖం పట్టలేదు. మూడోవాడు తనకు జరిగిన మోసం తెలియక తెచ్చినది జీవజలమే అనుకుని ఆ ఉప్పు నీళ్లు మామకు ఇచ్చాడు. ఆ జలం గొంతులో పోసుకుంటూనే రాజు ఉక్కిరిబిక్కిరయ్యాడు. మూడోవాడికేసి చూసి ఉగ్రుడయ్యాడు. అప్పుడు పెద్దవాళ్ళిద్దరూ తాము మాయ చేసి తెచ్చిన జీవజలం రాజుకిచ్చారు. వెంటనే రాజు వ్యాధి కుదిరిపోయింది. అప్పుడు మూడోవాడు మోసకారి అని భావించి వానిని రాజ్యాన్నుంచి వెడలగొట్టాడు రాజు. వెడలగొట్టబడిన మూడోవాడు అడవులలోనే నివాసం ఏర్పరచుకున్నాడు. ఆనాడు అతని చేత రక్షింపబడిన రాజకుమారి సంవత్సరం గడిచినప్పటికీ అతను తిరిగి రాకపోవడంతో సేవకులను పిలిపించి, రాతి ద్వారం దగ్గర నుంచి ఒక మైలు పొడుగున ఒక బంగారు బాట నిర్మించండి. ఎవరైనా సరే బాట మధ్యగా గుర్రం మీద వస్తే ద్వారం తెరవండి. బాటకు అటూ ఇటూ పక్కగా వచ్చేవారికి మాత్రం ద్వారం తెరవకండి అని ఆజ్ఞ ఇచ్చింది. మూడోవాడు ఎటో దేశాలు పట్టిపోయాడని నిశ్చయించుకున్న పెద్దవాడు రాకుమార్తెను వివాహం చేసుకోవాలనే దురుద్దేశంతో ఒకనాడు గుర్రాన్ని ఎక్కి రహస్యంగా బయలుదేరాడు. సరిగ్గా బాట వద్దకు వచ్చేసరికి దగదగమంటున్న ఈ బంగారు బాట మీద నా గుర్రాన్ని నడిపితే పాడైపోతుందే, తప్పుకొని ఒక పక్కగా వెళ్తాను అనుకుంటూ బాటకు కుడివైపుగా వెళ్ళి రాతి ద్వారం తట్టాడు. ద్వారం పక్కనే కంతలలో నుంచి చూస్తూ ఉన్న రాణి సేవకులు వానిని గెంటివేశారు. తర్వాత రెండోవాడు వెళ్ళాడు. వాడు బంగారు బాట చూసి అన్నలాగే గుర్రాన్ని బాటకు ఎడం పక్కగా నడుపుకొని పోయాడు. వాడికి రాణి సేవకులు శాస్తి చేశారు. మరికొంతకాలానికి మూడోవాడు బయలుదేరాడు. వాగ్దానం చేసి చెప్పిన విధంగా సంవత్సరానికల్లా రాణి దగ్గరికి వెళ్ళలేకపోయానే అనే ఆత్రం ఒక్కటే అతని మనసును గట్టిగా పట్టి ఉన్నది. ఆ ఆత్రంతో మరొక యోచన ఏదీ మనసులో లేకుండా, బాటనే గమనించకుండా సరాసరి బాట మధ్యగా గుర్రాన్ని దౌడు తీయిస్తూ పోయి రాతి ద్వారం తట్టాడు. సేవకులు తక్షణమే ద్వారం తెరిచారు. రాకుమారికి మూడో వానికి అతి వైభవంగా వివాహం జరిగిపోయింది. తరువాత ఆ దంపతులిద్దరూ కుండల రాజ్యానికి వచ్చి జరిగిందంతా రాజుకి విన్నవించారు. అన్నలిద్దరి మోసం గ్రహించిన రాజు ఇప్పుడు మొదటివాడిని రెండో వాడిని దేశం నుండి బహిష్కరించి మూడో వాడికి తన రాజ్యం ఇచ్చి పట్టం కట్టాడు. ఈ కథ రాసిన వారు సి వరలక్ష్మి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.